వాడు ఎట్లా వెళ్ళిపోయిండు ఇప్పుడు నాకు మస్తు బాధ అనిపించింది.
నాకు ఏ ఉద్దేశం లేదు.
నేను వీడియో కొడదాం అనుకున్న శ్రీగాడు వెళ్ళిపోయిండు.
హర్ట్ అయితే I'm really sorry.
Hurt ఏం కాలే. కాల్ చేసినా ప్లీజ్ అక్క
నేను వెళ్ళిపోతే వస్తాను అన్నాడు.
తర్వాత వాడు లంజతనం చేసినా సరే
నేను చేసిన మంచి పని ఏంది అంటే నా ఫ్యామిలీ కంటే ఎక్కువ నేను సోనుని అనుకోలేదు కాబట్టి. ఓ నువ్వు ఆల్రెడీ మొగ్గ ఊడిసిపోయావు కదరా, సారీ.
మనం
చేస్తా వంశీ.
సిగ్గుపడకండి, మీకు చచ్చిపోలే.
లైఫ్ లాంగ్ నాకు గుర్తుండిపోవాలి వంశీ ప్రపోజ్ చేసింది.
కానీ మీ అందరికీ ఒక విషయం.
మను అన్నది ఏంది ఉప్మా చేసినావు అని అన్నాడు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? సావు పోయే ముందు.
సో గైస్, మ్యాటర్ ఏంటంటే నాకు లిప్స్టిక్ పెట్టుకుంది, ఏందో పెట్టుకున్నా, ఏం సంగతి.
GULLY PORIS అంటే
సో వంశీ గారు అయితే ఫోన్ చేసినాం, వస్తున్నాడు.
లిప్స్టిక్ పెట్టా.
ఏ మూమెంట్ అయినా రావచ్చు.
అక్క ఒక్క నిమిషం,
ఏంట్రా నీ బాధ ఏంట్రా?
నేను ఇంటికి పోతున్నా.
తెలుసు, చెప్పినావు కదా.
సరే కానీ గొడవలు ఏం మనసులో పెట్టుకోకండి.
నేనేం పెట్టుకోలేదు, నువ్వే ఎంత ఎర్రిపుకుదల్లా మాట్లాడితే నాకు బాధ అనిపించింది.
లేదక్క కోపం, సరే సారీ రా, ఏం అనుకో.
నాకు అర్థమైంది నీ బాధ. ఇన్ని రోజులు వాడు నీతో ఉండి నీతో కలిసి మంచిగా మాట్లాడతాడేమో, పోనీ ఎన్ని గొడవలైనా నాకైతే అప్పుడప్పుడైనా కాల్ చేసి ఏంది చెప్పు అనే సీరియస్నెస్. ఇప్పుడు అది బ్లాక్ చేస్తాను.
ఇప్పుడు అది కూడా లేదు, ఇప్పుడు కొట్టడం వల్ల అది కూడా మాట్లాడడం లేడు, మొత్తం బ్లాక్ చేసేసిండు. ఆ ఫ్రస్ట్రేషన్లో మిమ్మల్ని అన్నా కానీ అట్లా ఏం నాకు ఏ ఉద్దేశం,
శ్రీగాడు ఎట్లా వెళ్ళిపోయిండు ఇప్పుడు నాకు మస్తు బాధ అనిపించింది. నేను వీడియో కొడదాం అనుకున్న శ్రీగాడు వెళ్ళిపోయిండు.
నాకు అట్లాంటి ఉద్దేశం ఎవరి మీద లేరు. మీరు నాకు చాలా సపోర్ట్ చేసిర్రు, ఇప్పటికీ కూడా చాలా సపోర్ట్ చేస్తున్నారు. కానీ వాడిని కొట్టిర్రు అని ఒక కోపం అంతే.
వాడు మాట్లాడిన మాటలు కూడా ఏం తక్కువ లేదు.
అవునే, కానీ నాకెందుకు ఆ సిచ్యువేషన్లో అవును నేను చేసిన తప్పే, కానీ ఆ కోపంలో నేను తిట్టాల్సి వచ్చింది. మీరు హర్ట్ అయితే I'm really sorry.
Hurt ఏం కాలే. కానీ నువ్వు దాన్ని సీరియస్ తీసుకొని నువ్వు బాధపడి నువ్వు ఇంటికి వెళ్ళి నువ్వు తమాషాలు ఇంక వస్తావా లేకపోతే అటేనా పర్మనెంట్?
వస్తా వస్తా
లెఫ్ట్ హ్యాండ్ పెట్టుకోవద్దు ఎప్పుడు కానీ.
వస్తా వస్తా
వస్తావా అటేనా?
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
మళ్ళీ వాడు పిలుస్తలేడు, వాడేమో వాడంతా వాడున్నాడు అని చెప్పేసి నువ్వు డిసిషన్ తీసుకోవా?
ఒక 2-3 డేస్. లేదు లేదు వస్తా.
సో ఆమె ఏం లేదు ఫ్రెండ్స్, కానీ ఆమె మాట్లాడిన అయితే నాకు కూడా తప్పుగా అనిపించింది. సోనియాని జాగ్రత్త చూసుకొని మాకు చెప్తున్నావు కానీ వాడు ఫస్ట్ రావాలి కానీ ఉన్నా లేకున్నా వాడు వస్తే వాడితో మాట్లాడేదన్న క్లిప్ తీసుకుందాం చెప్పి ఫోన్.
ఏమో వస్తాడేమో నేను లేకపోతే,
వాడు వస్తలేడే, ఎన్నిసార్లు కాల్ చేసినా ప్లీజ్ అక్క.
నేను వెళ్ళిపోతే వస్తాను అన్నాడు.
ప్లీజ్ అక్క పంపించినాక ఇంటికి వస్తా అన్నాడు, మాట కూడా ఇచ్చిండు. జున్ను ఇంటికి వెళ్ళిపోతే మాత్రం నేను పక్కా ఎప్పటిలాగా వస్తా అక్క, తింటా కూర్చుంటా, మీరు అందరితో టైం స్పెండ్ చేస్తా, అట్లేం లేదు అన్నాడు. కానీ జున్ను ఎక్కువరా మాకు అని మేము మాట్లాడినాం. ఎందుకంటే దీన్ని పక్కన పెట్టి మరి వానితో తిరిగే అంత మాకు లేదు కాబట్టి. కానీ నువ్వు కెమెరా ముందు మాట్లాడినావు, కెమెరా ముందు హర్ట్ చేసినావు అందరినీ, అది గుర్తు.
I'm really sorry. నేను ఏదో కొట్టిర్రు అని ఒక ఫ్రస్ట్రేషన్, ఆ కొట్టినందుకు కూడా ఎందుకు కొట్టి అంటే కొట్టినందుకు వాడు ఇంకా నాకు దూరం అయిపోయిండు, ఇంకా నాతో అసలు మాట్లాడట్లేదు. అందుకే కేవలం దానికి నేను ఆయన కావాలని ఫైట్ చేసిన ఇన్ని రోజులు, ఇప్పుడు ఆ ఫైట్ చేయడానికి కూడా ఏం లేకుండా పోయింది. ఆ కోపంతోనే వీళ్ళందరి మీదకి సీరియస్ అవ్వాల్సి వచ్చింది. I'm really sorry, I'm really sorry public.
పళ్ళు ఎప్పుడు ఒకరి ఇంట్లో వద్దు రావద్దు అది అని మాట్లాడితే అట్లా అంటే ఏంది పరిస్థితి ఊర్లో?
2-3 days వస్తా వస్తా వస్తానే.
నాకు డౌటే కొడుతుంది.
లేదు, వీడికి వస్తే కనీసం వాడు నాతో మాట్లాడకపోయినా కనీసం చూడ్డానికన్నా ఉంటుంది కదా.
లాస్ట్ టైం జున్నక సడన్ గా వాడు ఏమన్నా అన్నిటికీ ప్రిపేర్ ఉండు జున్ను, ఒకటే పాయింట్ ఆఫ్ వ్యూ మీద నాకు
లేదు, అందుకే ఇంటికి కొంచెం పోయినాక మా ఇంట్లో చూస్తే జర నాకు ఇట్లా మనశ్శాంతి వస్తుంది, పీస్ఫుల్నెస్ వస్తుంది. అందుకే మారిపోతా ఆడికి పోయినాక.
మారిపోవడం కాదు, ఫస్ట్ మీ చెల్లి ఉంది ఆమెను కలువు, మీ మమ్మీ వాళ్ళతో టైం స్పెండ్ చేయి, కొంచెం సేపు అందరితో మాట్లాడి జాగ్రత్త. ఎట్లా పోతున్నావు?
బస్
సో గైస్ ఒక 4-5 డేస్ తర్వాత వస్తా ఉంటుంది.
రై రై సిద్దిపేట్
ఒకవేళ మేము అడిగితే ఇంతకు ముందు అడిగినా కూడా 4-5 డేస్ తర్వాత వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే నిజంగానే జున్నుది కొంచెం 80% శ్రీప్రభ రైట్, కానీ 20% ఎందుకు జున్నుకు సపోర్ట్ నేను చేస్తున్నాను. నేను నన్ను తిట్టుకోండి, కామెంట్లో కూడా వేసుకోండి, నాకు ప్రాబ్లం లేదు. నేను ఎందుకు 20% అంటే ఏ ఎవరైనా సరే 5 years రిలేషన్ని వెంటనే వీడు తీసి దెంగలేదు అంటే పక్కకు పెట్టలేదు, ఉంటాయి మెమరీస్. ఎందుకంటే కావాలన్న తర్వాత వాడు లంజతనం చేసినా సరే కావాలని వాడుతూనే ఉంటాం కూడా.
కావాలి అని అనిపిస్తుంది.
ఎందుకంటే ఆ రిలేషన్ అట్లా ఉంటుంది చూసినా, తప్పో రైటో కావాలనుకున్న వాడు ఒక నిజంగా అమ్మాయితో డైరెక్ట్ దొరికిపోయినా కూడా ఉండే రకం ఇది. ఎందుకంటే అంత ఫిక్స్ అయింది మెంటల్, నాకు వాడే కావాలి, వాడితోనే ఫ్యూచర్
ఎందుకు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకైనా తెలిసి ఉంటుంది, ఇప్పుడు 1 year అయినా సరే 2 years అయినా సరే అది మంత్స్ రిలేషన్ అయినా సరే మనం సిన్సియర్గా ఒకళ్ళని లవ్ చేస్తే ఖచ్చితంగా మనకు వాళ్ళే కావాలి అనిపిస్తుంది. కానీ నేను చేసిన మంచి పని ఏంది అంటే నా ఫ్యామిలీ కంటే ఎక్కువ నేను సోనుని అనుకోలేదు కాబట్టి ఇప్పటికైనా నేను బతుకున్నా.
బతుకుంది.
లేకపోతే ఒకవేళ నేను సోనువే ఎక్కువ నా ఫ్యామిలీ నాకు తక్కువ అనుకుని ఉండుంటే ఎప్పుడో చచ్చిపోయేదాన్ని.
సో మేము ఇప్పుడు ఇలా మీద వీడియో కొడదాం అనుకున్నాం. నయనతారని తీసుకొచ్చి వంశీ అరే ఏమ్రా మరి రేపు పొద్దున నేను కూడా ఓకే చెప్పినాక నువ్వు కూడా వేరే దాన్ని కూడా నన్ను వదిలి తింటావు అని చెప్పేసి వీడియో కొడదాం అనుకున్నాం.
సై ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ చెప్తున్నా, లవ్ చేయకు, మొడ్డ ఊడవకు నాలా.
ఇంటర్వ్యూ ఈమెకే చెప్పాలి పంపి. సరే సరే
ఓ నువ్వు ఆల్రెడీ మొగ్గ ఊడిసిపోయావు కదరా, సారీ.
మనం ఈమె మీద జూనియర్స్ లెక్క మీద వయసులో కాదు, రిలేషన్షిప్ లో.
గైస్ ఈమె ఫోన్ ఏడుందో వాళ్ళు కనుక్కోండి గైస్.
సో గైస్ సరే జాగ్రత్తగా వెళ్ళు, మంచిగా పో. మా అమ్మ అలా అడిగినట్టు చెప్పు, కళ్ళు తీసుకొని మంచిగా తాగిరా.
బాయ్.
వీళ్ళ మమ్మీ చపాతీ చికెన్ కర్రీ బాగా చేస్తుంది.
తాగుదాం, తాగి ఊగుదాం.
తాగుదాం తాగి ఊగుదాం, తాగుదాం తాగి.
నేను వేసుకున్న లైఫ్ మొడ్డ ఓడిపోతాను నా ఫీలింగ్, గట్స్ ఫీలింగ్. ఎందుకంటే టైంకి కావాలి, ఇంత ఇంత తింటది, ఇంతసేపు పంటది, మళ్ళీ ఏమన్నా అంటే చాక్లెట్లు కొన్ని అది ఇది అంటే ఏంద్రా అప్పుడు వస్తాను తిన్నావా?
ఒక్క 5 నిమిషాలు మాట్లాడాలి.
నాతోనా దీంతోనా?
సారీ, నేను మాట్లాడతలే కదా నీతో.
నేను మాట్లాడా నాతోనా దీంతోనా?
నేనంటే అంత హార్ష్గా మాట్లాడుతున్నాను దాంతో.
నువ్వు ఎడుకుతున్నావు, ఈడు ఉన్నాక
సారీ, నయనతార గారితో మాట్లాడాలి అక్క. కూర్చో అక్క, నువ్వు కూడా ఏం పర్లేదు కానీ కొంచెం
వస్తా అదే ఆగే, అప్పటి నుంచి నన్ను డిస్టర్బ్ చేస్తుంది. మేము ఆల్రెడీ ఒక వీడియో కొట్టినాం రా మేము అదే, కానీ నువ్వు వస్తున్నావు అని చెప్పేసి ఇంట్రో కొట్టేసరికి జున్ను వచ్చింది మధ్యలో.
నేను ఎంతో మాట్లాడా ఫస్ట్ చెప్పు.
ఒక 5 minutes మాట్లాడాలి. లవ్ గురించి అయితే అసలు కాదు, కాకపోతే ఫ్యూచర్ అనుకో, దీన్ని ఏమనుకుంటావు నీ ఇష్టం. వీడియోస్ చేద్దామని ఇంట్రెస్ట్ ఉందా లేదా నాతో నీకు? నాకు ఇది ఒక క్లారిటీ. ఎందుకంటే ఎప్పటి నుండో చూస్తున్న సోను జిన్ను వాళ్ళదే సడన్గా ఇట్లా అయిపోయింది. 5 years నుండి చూస్తున్నాం వాళ్ళని. చెప్తూ చెప్తూ కూడా అది మనం సపోర్ట్ ఇచ్చినా మన మీదకే వచ్చింది, అటు తిప్పి ఇటు తిప్పి. వాళ్ళదంతా భయం వేస్తుంది. మళ్ళీ నా వల్ల నువ్వు అంటే నీ వల్ల నేను హట్ అవ్వాలని లేదు, నా వల్ల నువ్వు హట్ అవ్వాలని లేదు. నాకు నీకు క్లారిటీ. మొన్ననే సీరియస్ అయినా సరే నాదే తప్పు ఉంది సరే ఒప్పుకుంటా నేను అది కూడా, బట్ అడుగుతున్నా నేను. నాకేంటంటే నాకు నిన్న ఇది చూసాక ఇంకా భయం స్టార్ట్ అయింది. నార్మల్గా ఉంది నువ్వు ఒప్పుకుంటావు ఏదో రోజు మళ్ళీ సైలెంట్ అయిపోతావులే అని నార్మల్గా అనుకున్నా, కానీ ఇది మరీ ఎక్స్ట్రీమ్లోకి వెళ్ళిపోతుంది ఇప్పుడు. చెప్పు నీకేంటి, నువ్వు ఓకేనా, నీకు ఉందా లేదా ఫస్ట్ మైండ్లో అదంతా చెప్పు నాకు అంతే.
ఇదంతా పక్కకు పెడితే ఆ రోజు బర్త్డే అప్పుడు కానీ అదప్పుడు నేను చాలా హర్ట్ అయినా వంశీ.
ఆల్రెడీ కామెంట్లలో కూడా వేసుకుంటున్నాం నిన్నే కదా చెప్పారు, నీకే పాజిటివ్ వచ్చినారా
తెలిసే నాకు చెప్పినా కదా, నేనే చెప్తున్నా సారీ అయినా సరే నాకు అది నచ్చదే.
నేను దానికి నేను తాగాల్సి వచ్చింది.
నా వర్స్ట్ డే అంటే లైక్ నాకు బర్త్డే అంటే నాకు అసలు నచ్చదు. అందుకే నేను
ఓకే, నీ బర్త్డే ఇష్టం ఉండదు నాకు ముందే చెప్తే ఇంటిమేట్ చేస్తే అయిపోయేది కదా అక్క.
చెప్పలేదు.
నేనైనా మౌనికక్క నాకు ఇష్టం లేదు అని నీకు చెప్తే నేను వేరే ప్లాన్స్ ఏం నా పరంగా నువ్వు చెయ్యవు. సో వంశీ కూడా అట్లా ఇన్ఫార్మ్ చేస్తే అయిపోయేది. వస్తానే చెప్పిండు మళ్ళీ అందుట్లో. అది పక్కకు పెడితే తర్వాత అంత రూడ్గా నేను జరుపుకోవాలని లేదు అనుకుంటే అయిపోతుంది.
నీతో జరుపుకోలేదన్న పిల్ల ఎంత అరే నైట్ వెళ్ళిపోతే నాకు ఫుల్ బాధ అయింది తెలుసా బట్టలు అది
నీతో జరుపుకోవడం లేదు అని నేను ఆ రోజు ఇంకా ఒప్పుకుందాం అని అనుకున్నా, అంటే ఒప్పేసుకున్నా.
నాకు అదే అర్థం.
ఎందుకు 7-8 మంత్స్ నుండి కదా, దగ్గర దగ్గర 7-8 మంత్స్ నుండి మేము చూస్తున్నా చాలా జెన్యున్గా ఉన్నాడు, వేరే అమ్మాయిలతో చాట్ చేయట్లేదు, వాళ్ళతో మాట్లాడతలేదు, ఎవరితో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వడు. సో అదే బెస్ట్ టైం అని చెప్పేసి ఒప్పుకుందామని అనుకున్నా. ఆ రోజు అట్లా అనేసరికి మొత్తం వెళ్ళిపోయింది అక్క. ఇంకా అది పక్కకు పెడితే సోను జున్నక్క, ఇందాక జున్నక్క వీడియోలో ఉండింది ఫస్ట్, జున్నక్క కూడా అదే చెప్తుంది, లవ్ చేయకు, చేస్తే అది.
అదే
అక్క వాళ్ళు నాకన్నా పెద్దోళ్ళు కాబట్టి నాకు చెప్తుర్రు మంచేదో చెడేదో.
వాళ్ళకి ఎక్స్పీరియన్స్
కాదురా, ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నేను రేపు సరే ఇదంతా నేను ఆ రోజు బర్త్డే, నీ బర్త్డే అయిపోయి కూడా 1 మంత్ దగ్గర వస్తుంది, అయిపోయింది, నన్ను హర్ట్ చేసినావు, నేను మళ్ళీ ఇప్పుడు ఒక టైం వచ్చింది అనుకో, నెక్స్ట్ నేను ప్రపోజ్ యాక్సెప్ట్ చేస్తా.
అందుకే చెప్తున్నా.
ఇంకా చేసిన తర్వాత కొన్ని డేస్ ఇట్లా పోతూ ఉంటే ఒక అమ్మాయి నీ లైఫ్లోకి వస్తే నేను పక్కకు నెట్టి ఇంకా నువ్వు ఆమెతోనే ఉంటావా ఏంటి?
నాకు ఇంకెందుకు వస్తారు, ఇప్పుడే చూసుకుంటా కదా. అట్లాంటిది ఏదైనా ఉంటే సపరేట్. ఇప్పుడు నేను ఉన్నది ఇన్ని వస్తున్నా కూడా నాకు
ఇప్పుడు అట్లానే అంటారు. ఏ అబ్బాయి అయినా స్టార్టింగ్ లో మంచిగా ఉంటారు, తర్వాత అమ్మాయికి ఇంకా పడిపోయిందిలే అని చులకనగా చూడడం స్టార్ట్ చేస్తారు, రిస్ట్రిక్షన్స్ అని అవని.
నాకు వంశీలో ఉన్న నమ్మకం
ఓకే
నాకు అసలు నా పాయింట్లో అది ఉండదు నయనతార.
వాడు పాపం వాడిని నువ్వు మొట్ట ఉడపకపోతే తెలుసా అంటే
నీకు నేను సీరియస్గా అంటే నాకు నువ్వు నాకు నీ
అక్క ఎంత
బ్యాక్
పాస్ట్ అన్ని తెలిసి కూడా నేను ఇంకా అట్లే ఉంటున్నా కదా.
సెన్స్ ఒక రిలేషన్ ఉండాలి అన్నా అది ముడ్డ ఉడవాలన్నా ఒక థర్డ్ పర్సన్ వల్లనే.
కాదు, నీకు ఒకటి తెలుసా నయనతార, నువ్వు ఎక్కడ కొంచెం నెగిటివ్ తెలుసా?
అరే నువ్వు
ఆల్రెడీ నువ్వు ఇంతకు ముందు ప్రీవియస్ వీడియోస్ అలా బ్యాక్ వీడియోలో
నాకు తెలుసు కదా నీవన్నీ అక్కడ అది నాకు తెలుసు నీది అది అంత కంటెంట్.
నీకు ఒకటి చెప్పను, నాకు చాలా నేనేం చేయకపోయినా ఓకే. ఇప్పుడు
రియల్ వేరే ఉంటది. రియల్ రియల్ లవ్
నేను మొన్నటిదాకా చేసిన ప్రతి కప్పులతో అది రీల్, ఒక రీల్.
అదే
అప్పుడు నయనతారకు బ్రేకప్ అయిపోయిన అంటే వీడియోలు ఆపేసినా కూడా పెద్ద ఫరక్ లేదు, పెద్ద ఫీల్ కాకపోలేదు. వెంటనే వేరే వీడియో. ఇప్పుడు ఒక లవర్, ఇప్పుడు యాజ్ ఏ లవర్, ఇప్పుడు అంతకన్నా ముందు నయనతార ఎవరితో అయితే వీడియోలు చేసిందో వాళ్ళు రియల్ లవర్ అయితే నయనతార చాలా సఫర్ అవుతుండే, ఏడుస్తుండే.
ఎందుకు?
కానీ అంతా రీల్ ప్రకారం వీడియో, రియల్ కాదు అది రీల్ వీడియోస్ అంటే మనకి పబ్లిక్ కి నచ్చింది, పబ్లిక్ అడిగారు మీరు ఎట్లున్నా సరే మాకు వీడియోలు కావాలని. అప్పట్లో కామెంట్స్ కానీ నయనతార 100% ఇస్తుండే.
అదే నాకు ఒక మూవీ ఛాన్స్లు వచ్చాయి అనుకో, ఒకరితో ఒకరి తర్వాత ఒకరితో ఒకరి తర్వాత ఒకరి రోల్ వచ్చింది అనుకో, నేను చెయ్యాలి కదా.
కానీ ఇది నీది రియల్ కదరా, నీది అట్లా కాదు కదా.
అదే అందుకే అక్కడ నాకు తెలుసు కదా, అంటే తను అట్లా మనకు అది అంతా కంటెంట్ అని తెలిసే కదా నేను ఇప్పుడు అందుకే అడుగుతున్నా. ఇప్పుడు ఏంటి ఓకేనా కంటిన్యూ చేద్దామా లేకపోతే అంటే ఎప్పుడో ఏడ్చే బదులు ఇప్పుడే వదిలేసుకుందామా అని.
నేను ఒకవేళ నేను యాక్సెప్ట్, ఇక్కడ చూడక్క నాది ఒకటే, ఇప్పుడు నేను అంతా మర్చిపోతా, నేను యాక్సెప్ట్ చేస్తా ఓకే, ఒక మంచి మూమెంట్ చూసి మంచిగా వేసుకొని ప్లాన్ చేసుకొని మేము యాక్సెప్ట్ చేస్తాం. కానీ ఇది నాకు చీట్ చేయొద్దు, వంశీ అనే పర్సన్ నన్ను చీట్ చేయొద్దు, అది చేయొద్దు ఇది
అది ఫ్యూచర్ పోతున్న కొద్ది
సరే
చేయొద్దు ఫ్యూచర్.
తెలుస్తుంది. ఇక ముందే అంటే రాసుకొని పెట్టలేదు నేనైతే లవర్స్ కి గ్యారంటీ ఇచ్చే
అది ఎవడు నేనైతే నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను పోను కదా నేను నాకు తెలుసు కదా అంతా క్లారిటీగా తెలిసి కూడా నేను మళ్ళీ అట్లా ఎందుకు చేస్తా అంటున్నా నేను. నాకేంటంటే ఇప్పుడు నీకు ఓకేనా, నాతో వీడియో చేయడం వరకైనా ఓకేనా, లవ్ది నేను అడగట్లా, నేను నార్మల్గా నీకు ఓకేనా చేస్తావా కంటిన్యూ చేస్తావా ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళలా నువ్వు మళ్ళీ రేపు పొద్దున సఫర్ అవ్వద్దు, నువ్వు అవ్వద్దు, నేను అవ్వద్దు, నేను బ్యాడ్ అవ్వద్దు, నువ్వు బ్యాడ్ అవ్వద్దు, అసలు నేను బ్యాడ్ చేయొద్దు అనేది కాన్సెప్ట్ నాకు మెయిన్ థింగ్. ఎందుకంటే నేను ఎప్పుడైనా నీకు అసలు నిన్ను ఎవడేమనొత్తనే ఆలోచిస్తా, నాకు ఎవడైనా కానీ అది అట్లా అడుగుతున్నా చేస్తావా లేకపోతే ఏంటి నువ్వు అంటే ఆల్రెడీ మైండ్లో నీకు ఏదైనా ఉందా ఫిక్స్ అయిపోయినావా చెప్పు. నవ్వుతుంది
చేస్తా వంశీ.
సిగ్గుపడకండి, మీకు చచ్చిపోలే.
అది సిగ్గుపడ్డా భయం వేస్తుంది, అది ఏం చెప్తుందో అది.
సిగ్గుపడకండి, సిగ్గుపడకండి ప్లీజ్.
నేను ఏం చెప్పాలన్నా వంశీ భయపడతాడు తెలుసా.
ఎందుకంటే ఏమైనా చేస్తామని ఒకప్పుడుగా ఒకసారి ఏమైంది, రూమ్ లో మేము నార్మల్గా వంశీని ఏడిపిస్తాయి కూడా అని బయటకు వచ్చి వంశీ నడు రూమ్ లోకి వెళ్దాం హగ్ చేసుకుందాం అంటుంది.
అది అంటే అది రియాక్షన్
వీడేమో ఏయ్ ఏయ్ అంటే ప్రాంక్ అంటే వీడు ఏయ్
మరి అది ఏం చెప్పినా భయం వేస్తుంది నాకు. ఏడ్చి అంటే సడన్గా ఉంటుంది ఇట్లా నవ్వుతూ నవ్వుతూనే డల్ అయిపోయి చేసినావా మొత్తం నువ్వు చేసినావు అంటే ఏంది ఏం చేసాడు ఎవడేం చేసాడు అసలు, అది ముట్టుకొని కూడా ముట్టుకుని నువ్వు
మంచి.
పోదామా?
ఏ అసలు
సో గైస్ వీలైతే ఇప్పటి నుండి మేము మళ్ళీ ఫన్ వీడియోస్ చూస్తాం, మేము గొడవలు లేవు, అదే ఫీల్.
నేను వంశీ మంచి వీడియోస్తోనే వస్తాం. సో ఇంకొకటి ఏంటి అని అంటే లవ్ యాక్సెప్ట్ చేసేది కానీ ఇద్దరికి ఇప్పుడు
అది నేను లవ్ గురించి అడగలేండి అందుకే
అదే ఆమెకు బెస్ట్ మెమరీ కావాలంట, ఆమెకి ఏదో ప్లాన్స్ ఉన్నాయంట, ఆమె కేక్ మళ్ళీ వేస్తుందంట.
నాకు బెస్ట్, నాకు అసలు నాకు లైఫ్ లాంగ్ నాకు గుర్తుండిపోవాలి వంశీ ప్రపోజ్ చేసింది.
కానీ మీ అందరికి ఒక విషయం చెప్పడం మర్చిపోయినా, ఆ రోజు కేక్ వరెస్ట్ ఉబ్బిపోయి పేరిపోయి అది కేక్ వచ్చి
దాన్నే మర్చిపోయాడు.
నీకు ఇంకోటి చెప్పాలా, ఆ రోజు నువ్వు రాకపోవడమే చాలా బెస్ట్. అప్పుడు నేను బాధపడ్డా, కానీ కేక్ నువ్వు వస్తావేమో అది కేక్ అయ్యి ఉంటే ఎట్లుంటుండేరా, అది ఉప్మా అయ్యింది,
అది కేక్ అది ఉబ్బి
బర్త్డే రోజు హాస్పిటల్లో పడేటోడిని.
ఉప్మా అయ్యింది.
అమ్మా అయినా సరే స్పూన్ తిన్నా.
నాకు తెలుసు కదరా నీది,
మను అన్నది ఏంది ఉప్మా చేసినావు అని అన్నాడు.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు.
నాకు అర్థమైంది వాడు వారం నుండి ఎందుకు కనిపించలేదు ఇప్పుడు అర్థమైంది నాకు.
ఇప్పుడు జ్వరం వచ్చింది నిజంగా.
జ్వరం వచ్చి వండుకున్నాడు.
సో గైస్ జున్ను అయితే వెళ్ళింది, వల్ల వచ్చేంత వరకు అయితే
సరే నేను మళ్ళీ ఒకటి చెప్తున్నా వంశీ, నువ్వు ప్రపోజ్ చేసుడు నేను యాక్సెప్ట్ చేసి, నేను ప్రపోజ్ చేసి నువ్వు యాక్సెప్ట్ చేసుడు అయినా సరే నాకు బెస్ట్ మెమొరీ లెక్కనే గుర్తుండిపోవాలి, సెలబ్రేట్ చేయాలి. మౌనిక కాదు నీకు కూడా చెప్తున్నా,
నాకేం తెలియదు అసలు, నాకు లవ్ లేదు. నేనంటే పెడ కుప్పల పెండ ఎత్తిపించుకుంటే I love you, ఈ జీవితం అంతా మీ పెండ తట్టలాగా మనం కలిసి ఉందాం అని చెప్పిస్తాను నేను ముందే సైగ్గా.
నాకు అట్లాంటివి వద్దు.
సో గైస్ మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to GULLY PORIS.
like చేయొచ్చు.